అందరికీ నమస్కారం. మీరు వినబోతున్న కథ నీవేనా పిలిచినది 8వ భాగం. సాహిత్య లలిత్ వాళ్ళ అమ్మని పలకరిద్దామని వాళ్ళ ఇంటికెళ్తుంది. లలిత్ పైన గదిలో ఉండేసరికి పలకరిద్దామని లలిత్ దగ్గరికి వెళ్తుంది. మాటల్లోనే తన తల్లి వెళ్ళిపోయిన దాని గురించి, మైత్రేయి చేయబోతున్న దాని గురించి చెప్తుంది. అలా చెప్తుండగా సాహిత్య కళ్ళల్లో లీలగా తడి. అది గమనించిన లలిత్ తను కూర్చున్న చోటు నుంచి లేచి ఆమె దగ్గరకొచ్చి సాహిత్య చేతి మీద తన చేతిని వేసి నొక్కుతూ ఓదార్పుగా చూశాడు. సాహిత్య లలిత్ ఓదార్పుతో తన్ని తాను నిలదొక్కుంటూ, లలిత్, నేను నా మనసులో వ్యధనెప్పుడు ఎవరి ముందు బయటపెట్టలేదు. ఈరోజు ఇలా మీకు చెప్పాను. బేలగా చూస్తూ కొద్దిగా సిగ్గుపడింది. పర్వాలేదు, నేను మీ బాధని అర్థం చేసుకోగలను అని కళ్ళతోనే చెప్పాడు లలిత్. సరిగ్గా ఆ క్షణంలో గుమ్మంలోంచి రాగిణీదేవి, ఆమెతో పాటు మరో అపరిచిత స్త్రీ లోనికొచ్చారు. లలిత్ తల్లి ఆగమనాన్ని గమనించి సాహిత్య చేతిని గబుక్కున వదిలాడు. మేము మిమ్మల్ని డిస్టర్బ్ చేశామా? రాగిణీదేవి నవ్వుతూ అనటంతో సాహిత్య సిగ్గుతో తల వంచుకుంది. లలిత్, మీరా ఆంటీ వచ్చారు, అందుకే పైకొచ్చాము అంది రాగిణీదేవి. ఆ రండి ఆంటీ, రండి, కూర్చోండి. లలిత్ సోఫా చూపించాడు. ఆమె కూర్చోలేదు. సాహిత్య వైపు చూస్తోంది. ఎవరా కొత్త వ్యక్తి అని తలెత్తి చూసింది సాహిత్య. ఆమె సాహిత్యని కన్నార్పకుండా ఆర్తిగా చూస్తుంది. ఆ చూపులో, కళ్ళల్లో ఇతిమిద్దంగా ఇదని చెప్పలేని ఏదో భావం. సాహిత్యకి తన్ని తడిమి చూసినట్టుగా ఉన్నామె చూపులు ఇబ్బంది కలిగించగా కొద్దిగా కదిలి, ఓకే, నేను వెళ్ళొస్తానాంటీ అంటూ లేచింది. కూర్చోమ్మా, అప్పుడే వెళ్ళిపోవటం ఎందుకు అంది రాగిణీదేవి. లేదా ఆంటీ, రేపు నా బర్త్డే, రేపు సాయంత్రం పార్టీకి మిమ్మల్ని పిలవాలనొచ్చాను అంది సాహిత్య. అలాగమ్మా, సంతోషం, అయితే అడ్వాన్స్గా నీకు జన్మదిన శుభాకాంక్షలు అంది రాగిణీదేవి. ఈరోజు చెప్పటం కాదాంటీ, రేపు మీరు తప్పక రావాలి అంది సాహిత్య. సరేనమ్మా అంది రాగిణీదేవి. నా శుభాశీస్సులు కూడా అందుకోమ్మా. రాగిణీదేవి పక్క నుండి ఆమె అడుగు ముందుకు వేస్తూ సాహిత్య దగ్గరకు వచ్చింది. నిండుగా నూరేళ్లు ఇలాంటి పుట్టినరోజులు చేసుకోమ్మా అంటున్న ఆమె కంఠంలో సన్నటి వణుకు. Thank you అండి, ఆమె వంక కొద్దిగా ఆశ్చర్యంగా చూస్తూ అంది సాహిత్య. ఓకే ఆంటీ, వెళ్తాను. సాహిత్య బయలుదేరి కిందకొచ్చింది. ఆమె వెనకే వచ్చాడు లలిత్.
లలిత్, మీరు అమ్మని తీసుకుని రావాలి వెళ్ళిపోతూ అంది సాహిత్య. లలిత్ చిన్నగా నవ్వాడు. కానీ వస్తాననలేదు. బాయ్ అని లలిత్కి చెప్పి స్కూటర్ స్టార్ట్ చేసింది సాహిత్య. తూర్పు తెల్లారుతోంది. తొలి ఉషాకిరణాలు సోకగానే మంచుతో తడిసిన ప్రకృతి బద్ధకంగా ఒళ్ళు విరుచుకుంది. వెలుగు చూడగానే పక్షులు కిలకిల రావాలు మొదలెట్టాయి. ఎక్కడో దూరంగా గుడిలోంచి లీలగా వెంకటేశ్వర సుప్రభాతం వినిపిస్తోంది. ఆ సమయంలో ఫోన్ రింగ్ అయింది. నిద్ర మెలకువ కాని మగతలో ఉన్న సాహిత్య ఉలిక్కిపడి లేచి అలాగే చేయి చాపి పక్కనే టీపాయ్ మీదున్న రిసీవర్ని అందుకుంది. Hello, good morning dear. Pritam కంఠం. సాహిత్య నిద్రమత్తు పూర్తిగా ఎగిరిపోయింది. తను లేచి గబుక్కున కూర్చుంటూ, మీరా ఇంత పొద్దున్నే? ఆశ్చర్యంగా అడిగింది. Happy birthday darling. బాప్రే, ఇవాళ నా బర్త్డే, మీకెలా తెలుసు? అతను నవ్వాడు. మనసుంటే మార్గాలనేకం. ప్రీతంకి ప్రియతం, అమి తుమ్సే బాలోబాషి. అంటే అడిగింది. బెంగాలీలో I love you అన్నాడు. నా ఎదలోని ప్రేమమయి ఎనక్కు నీ పుడిచిరియే అంటే తమిళంలో I like you. నాకు తమిళం వచ్చు నవ్వుతూ చెప్పింది. అయితే నా మదిలోని ప్రియసఖి నాను నిన్ను ఆరాధిస్తని అంటే కన్నడలో I admire you. నా హృదయంలోని ప్రాణమా తుమ్లే పైజే అంటే మరాఠీలో I want you. సాహిత్య వింటూ ఆనందంతో నవ్వింది. బాగుంది. ఓన్లీ ఇండియన్ లాంగ్వేజెసేనా, ఏమైనా ఫారెన్ భాషలు కూడా వచ్చా? కవ్విస్తూ అంది. ఫారెన్ లాంగ్వేజ్లో చెప్పనా? అయితే సరే అని క్షణమాగి జత్యాం అన్నాడు. అంటే ఫ్రెంచి భాషలో I love you. You తే యామో స్పానిష్లో I love you. ఇష్ అబిడిష్. ఇదేదో తిట్టులా ఉంది నవ్వుతూ అల్లరిగా అంది. తిట్టు కాదు, జర్మన్లో I love you అన్నమాట. ఇదంతా నిజమేనా? నాకీ భాషలు రావని ఏదో ఒకటి చెప్తున్నారా? అనుమానంగా అడిగింది సాహిత్య. ఇదిగో, నమ్మకం లేకపోతే నేనేమి చేయలేను. ఇన్ని భాషల్లో నిన్ను ప్రేమించడం తప్ప అతను గమ్మత్తుగా అన్నాడు. సాహిత్య కిలకిలమని నవ్వేసింది. అబ్బా, thank you. ఎందుకు? నీ నవ్వుకి శతకోటి వందనాలు. ఇవ్వాలే పొద్దున్నే నీ నవ్వు వింటుంటే మా పెరట్లోని పారిజాతాలన్నీ నా మీద జలజలా రాలినట్లు అనిపిస్తుంది. మళ్ళీ కవిత్వంలోకి దిగారా? అన్నట్టు అన్ని భాషల్లో కవిత్వం చెప్తారా? నాకు ప్రేమ పరీక్ష? సరే, అన్ని భాషల్లో కాదు, అరబిక్ భాషలో ఒక పేరు చెప్తాను. దాన్ని ఇంగ్లీష్లో రాసుకొని నీకు అరబ్బీ తెలిసిన వాళ్ళుంటే అర్థం తెలుసుకో.
ఓకే ఉండండి, నేను పేపరు పెన్ను తెచ్చుకుంటాను అంటూ రిసీవర్ పక్కన పెట్టి టేబుల్ సరుగులోంచి పేపర్ పెన్ను తీసుకుని రిసీవర్ అందుకుంది. హలో చెప్పండి అంది. అతను చెప్తున్నాడు. సాహిత్య ఇంగ్లీష్లో చకచకా రాసుకుంది. ఓకే మరి ఈ కుండనా? అతను అన్నాడు. ఆహా ఆగండి, నాకు బర్త్డే గిఫ్ట్ ఇవ్వరా? బర్త్డేకి గిఫ్టా? ఏమివ్వను జాన్, నా ప్రాణాన్నిచ్చైనా. అలాంటిదేం వద్దులేండి, నేను అడిగింది ఇస్తారా? ఇచ్చేస్తాను, అడగండి. నిజంగా ప్రామిస్? నిజంగా ఇచ్చేస్తాను, ప్రామిస్. అయితే మీరెవరో చెప్పండి. ఆహా చెప్తాను, కానీ ఇప్పుడు కాదు. మరెప్పుడు చెప్తారు? సమయం వచ్చినప్పుడు. మీరెందుకిలా నాతో దాగుడు మూతలు ఆడుతున్నారు? నేనేమీ దాగుడు మూతలు ఆడటం లేదు, రోజూ నీకు కనిపిస్తూనే ఉన్నాను, నువ్వే నన్ను గుర్తించటం లేదు. బాప్రే, ఇది నిజమా? సూర్యుడు తూర్పున ఉదయించడం, పడమట అస్తమించడం ఎంత నిజమో అంత నిజం. ఓకే, అయితే మిమ్మల్ని నేను కనుక్కుంటాను. It's my challenge. Best of luck. అవతల ఫోన్ పెట్టేసిన శబ్దం. సాహిత్య హుషారుగా మంచం మించి కిందకి గెంతి హాల్లోకొచ్చింది. హాల్లో టీపై మీద స్వాగతం పలుకుతూ ఎర్రటి గులాబీల బొకే. ఆ బొకేకి మధ్యలో ఎర్రటి గులాబీల మధ్య మడత వేసి ఉన్న తెల్లని కాగితం. సాహిత్య అది అందుకొని ఆత్రంగా విప్పి చూసింది. గులాబీ అంచుల్లో ముళ్ళున్నాయి చూసుకో, నిశ్శబ్ద తీరాల్లో ప్రేముంది తెలుసుకో, సీక్రెట్ లవర్. సాహిత్య దాన్ని ఒకటికి రెండుసార్లు చదివింది. చదివి రాజమ్మ అని కేక వేసింది. రాజమ్మ వచ్చింది. ఎవరిచ్చారిది? పొద్దున్నే పాలాడొచ్చాడని గేటు తీస్తుంటే బయటకు కుర్రాడు పరిగెత్తుకొచ్చాడమ్మా, ఇదిచ్చాడు. ఎవరు ఎవరు నువ్వని అడుగుతున్నా సరే చెప్పకుండా తుర్రుమని పరిగెత్తిపోయాడు అంది. ఇంతలో హాల్లోకి దయాకర్ రావు గారు వచ్చారు. హ్యాపీ బర్త్డే బేబీ అన్నారు. Thank you daddy అంటూ ఆ బొకేనందుకొని తన గదిలోకి నడిచింది. సాహిత్య ఫ్రెష్ అయ్యి వచ్చాక తండ్రితో పాటు బ్రేక్ఫాస్ట్కి కూర్చుంది. రాజమ్మ వేడి వేడి ఇడ్లీలు, కొబ్బరి పచ్చడి, సాంబారు వడ్డిస్తుంది. సాయంత్రం బర్త్డే పార్టీకి అన్ని ఏర్పాట్లు అయినట్టేనా బేబీ? ఇడ్లీ తుంచి నోట్లో పెట్టుకుంటూ అడిగారు దయాకర్ రావు. సాహిత్య నుండి సమాధానం రాలేదు. ఆమె ఎక్కడో ఆలోచిస్తోంది. సాహిత్య, దయాకర్ రావు పిలిచారు. ఆ ఏంటి డాడీ? ఉలిక్కి పడుతూ చూసింది. ఏం ఆలోచిస్తున్నావమ్మా? ఆప్యాయంగా అడిగారాయన. ఏం లేదు డాడీ, పొద్దున్నే ఒక ఫ్రెండ్ నాకు బర్త్డే గ్రీటింగ్ చెప్తూ 8 భాషల్లో మాట్లాడారు. భలే థ్రిల్లింగ్గా అనిపించింది. దాని గురించి ఆలోచిస్తున్నాను అంది సాహిత్య.
అదా, అయితే అది ప్రేమ్రాజ్ పనేనమ్మా, అతనికి చాలా భాషలు తెలుసు తాపీగా అన్నారాయన. వాట్, ప్రేమ్రాజా? అదిరిపడి చూసింది సాహిత్య. అవునమ్మా, ప్రేమ్రాజ్కి చాలా భాషలొచ్చు. అతను బ్యాంకులో కూడా అప్పుడప్పుడు అన్ని రకాల భాషల్లో మాట్లాడి వాటి అర్థాలు విడమర్చి చెప్తూ ఉంటాడు. అది అతని హాబీ నవ్వుతూ అన్నాడు దయాకర్ రావు గారు. బాప్రే, ప్రేమ్రాజ్, ప్రేమ్రాజ్ ఇంతటివాడా? సాహిత్య గుండెలపై చేయి వేసుకుంది. అతనికి ఈరోజు నా బర్త్డే అని ఎలా తెలుసు డాడీ? మీరు చెప్పారా? ఆ చెప్పానమ్మా. ఈరోజు సాయంత్రం పార్టీ కోసం కేక్ ఆర్డర్ ఇచ్చింది ప్రేమ్రాజే అన్నారు. సాహిత్యకి విషయం అర్థమవుతుంటే ఎగ్జైటింగ్గా ఉంది. ప్రేమ్రాజ్, తను నిత్యం చూస్తూ ఉండే ప్రేమ్రాజ్, తనతో ఎంతో మామూలుగా మాట్లాడే ప్రేమ్రాజ్ ఫోన్లో ప్రీతం పేరుతో నాటకమాడుతున్నాడు అనుకుంటే నమ్మశక్యం కాకుండా ఉంది. దొంగ దొరికిపోయాడు. ఈ రోజుతో అతని ఆటలు కట్ ఉత్సాహంగా అనుకుంది సాహిత్య. తన గదిలో మంచం మీద పడుకొని టేపులో ఖలీద్ పాటలు పెట్టుకొని ఉత్సాహంగా వింటోంది సాహిత్య. ఆ పాటల్లోని రిధం, ఆ వాయిస్లోని సాఫ్ట్నెస్ ఎలాంటిదో కానీ అది వింటూ ఉంటే మనస్సు ఎక్కడో దూరంగా పచ్చిక బయళ్ల మించి పరిగెత్తినట్టు అనిపిస్తోంది. గలగలా పారుతున్న సెలయేరు మధ్యన బండరాళ్ల మీద నుండి గెంతుతున్నట్టు భావన కలుగుతోంది. మనసు స్వేచ్ఛగా ఎగిరే పావురంలా తేలిపోతుంది. అసలు ఆ రోజు మనస్సులో చెప్పలేనంత సంతోషంగా, థ్రిల్లింగ్గా కూడా ఉంది. దానికి కారణం ప్రీతం ఎవరో తెలిసిపోవటమే. తనింత త్వరగా ప్రీతంని గురించి తెలుసుకుంటానని అనుకోలేదు. అసలు ప్రేమ్రాజ్ ప్రీతం అని ఊహించను కూడా లేదు. ప్రేమ్రాజ్ తరచూ తండ్రి కోసం తమ ఇంటికొస్తుంటాడు. అప్పుడు అతని చూపులు తన్ని వెంటాడుతుంటాయని తెలుసు. తను కనిపించగానే అతని కళ్ళల్లో మెరుపు తెలుసు. ఎంతో కలుపుగోలుగా చనువుగా మాట్లాడే అతనిలో ఇంతటి కొంటెతనం నిండుందని మాత్రం తెలీదు. అతను తన కళ్ళెదురుగా తిరుగుతూనే తనతో దాగుడుమూతలు ఆడుతున్నాడన్నమాట. ప్రేమ్రాజ్ అంటే తనకి ప్రత్యేక దృష్టి ఏమీ లేదు. కానీ అతన్ని ఈనాడు ప్రీతంగా ఊహించుకుంటే అతనిలో ఏదో ప్రత్యేకత కనిపిస్తుంది. అతను ఎంతో దగ్గరివాడన్న ఫీలింగ్ కలుగుతోంది. సాహిత్య ఆలోచిస్తుండగా రాజమ్మ వచ్చి పిలిచింది. అమ్మా, సాయంత్రం పార్టీకి ఏం చెయ్యాలో, ఎంతమందికి చెయ్యాలో చెప్పండి. నాన్నగారిని అడిగితే మిమ్మల్ని అడగమన్నారు అంది. నన్ను అడగమన్నారా అంటూ ఒక క్షణం ఆలోచించింది సాహిత్య. ఆ తరువాత పద నేను వస్తాను అని లేచి రాజమ్మతో పాటు కిచెన్లోకి వెళ్ళింది. సాయంత్రం 6 గంటల వేళ సాహిత్య బర్త్డే పార్టీ ఆడంబరంగా జరుగుతుంది. దయాకర్ రావు గారికి బంధువుల కంటే మిత్రులు ఎక్కువగా ఉన్నారు. అందరి దృష్టి సాహిత్య మీదే.
వెండి జరీ పనిచేసిన తెల్లని షిఫాన్ చీర, జాకెట్టు, మెడలో మంచి ముత్యాల హారం, చెవులకి వెడల్పైన ముత్యాల హ్యాంగింగ్స్, భుజాల కిందకి వదిలేసిన పట్టుకుచ్చులాంటి జుట్టు, పేరు పేరున అందర్నీ పలకరిస్తూ రాజహంసలా తిరుగుతోంది సాహిత్య. అందరి మధ్య తిరుగుతున్న ఆమె కళ్ళన్నీ ద్వారం మీదే ఉన్నాయి. ప్రేమ్రాజ్ రాలేదు. అతన్ని తండ్రి ఆహ్వానించకుండా ఉండడు. తండ్రి పెట్టతను. ఆ రోజు అక్కడ అరేంజ్మెంట్లో సగం ప్రేమ్రాజ్ హస్తం తప్పనిసరిగా ఉంటుంది. అలాంటి వ్యక్తి ఇంకా రాకపోవడమేంటి? అంతగా అతని రాక కోసం ఎదురు చూడటం, ఆరాటపట్టం చూస్తే తనకే విచిత్రంగా అనిపించింది. ఛా, తను ప్రేమరాజ్ని చూడగానే బయటపడకూడదు. సాహిత్య, కంట్రోల్ your self, తన్ని తాను హెచ్చరించుకుంది. ఇంతలో సాహిత్య అంటూ తండ్రి పిలిచాడు. ఆమె అటు తిరిగి చూసింది. తండ్రి పక్కన ఫుల్ నావీ కలర్ సూట్లో శరత్ నెమ్మదిగా అటు నడిచింది. అమ్మా, ఇతను శరత్ అని తెలుసు నాన్న, నవ్వుతూ అంది సాహిత్య. ఓహో తెలుసా, ఎలాగమ్మా? దయాకర్ రావు గారు ఆనందపడిపోతూ అన్నారు. తెలుసు అంతే. సాహిత్య నవ్వింది. రండి అంటూ అతన్ని ఆహ్వానించింది. అతను ఆమెతో పాటు 2 అడుగులు వేశాడో లేదో, ప్లీడర్ రామనాథం గారి కూతురు లేఖ అల్లంత దూరం నుండి అతన్ని చూసి హాయ్ కుమార్ అంటూ గావు కేక పెట్టి పరిగెత్తుకుని వచ్చేసింది. హలో కుమార్, డాక్టర్ చక్రపాణి కూతురు విష్ చేసింది. హలో. శరత్ కుమార్ అటు కదలబోయాడు. మాషా అల్లా, కుమార్ సాబ్ ఆయే క్యా, సలాం సాబ్ అంటూ బంగారం వ్యాపారస్తుడు చందూలాల్ కూతురు బిందు అతని దగ్గరికి పరుగులాంటి నడకతో వచ్చింది. బెల్లం చుట్టూ మూగిన ఈగల్లా అతని చుట్టూ చేరిపోయారు వాళ్ళు. శరత్ ఇబ్బందిగా కదిలి సాహిత్య వైపు చూశాడు. ఆమె చిలిపిగా నవ్వింది. Have a good day సరదాగా అని అక్కడి నుండి కదిలింది సాహిత్య. లలిత్ రాలేదు. రాగిణీదేవి లలిత్ల గురించి శరత్ని అడగాలని మానుకుంది సాహిత్య. శరత్ తండ్రి ఆహ్వానిస్తే వచ్చినట్టుగా ఉంది. డాడీకి శరత్ ఎలా తెలుసు? ఆలోచిస్తూ గుమ్మం వైపు చూసిన సాహిత్య అలర్ట్ అయింది. చేతిలో పెద్ద ప్యాకెట్ పట్టుకొని ప్రేమ్రాజ్ లోపలికొస్తూ కనిపించాడు. అతను స్కై కలర్ సఫారీ సూట్లో ఉన్నాడు. చామన ఛాయ, మెరిసే కళ్ళు, నిటారుగా నిలిచిన ముక్కు, అందంగా వెనక్కి దువ్విన క్రాఫ్, 6 అడుగుల ఎత్తు, మంచి ఫిజిక్. అతన్ని సాహిత్య రోజూ చూసినా అలా పరిశీలనగా గమనించింది లేదు, తను గుర్తించలేదు. కానీ ప్రేమరాజ్ మ్యాన్లీగా ఉన్నాడు అనుకుంది సాహిత్య. అనుకోకుండా అతనికి ఎదురెళ్ళింది. హ్యాపీ బర్త్డే టు you, ఆమె చేతిలో గిఫ్ట్ ప్యాకెట్ పెడుతూ అన్నాడు రాజ్. సాహిత్య అది అందుకుంటూ ఒకే భాషలో చెప్తారా అడిగింది నవ్వుతూ.
ఏంటి? అతను అర్థం కానట్టు చూశాడు. సాహిత్య ఒకింత సిగ్గుపడుతూ, మీకు అన్ని భాషలు వచ్చని నాకు తెలిసిపోయిందిలేండి, డాడీ పొద్దున్నే ఈ సంగతి చెప్పారు అంది. ఓహ్ అదా? అతను కులాసాగా నవ్వి చెప్పమంటారా అన్నాడు. దాన్ యానివర్సియర్ ముందుకి వంగి తమాషాగా తల వంచి అన్నాడు. ఇది ఫ్రెంచ్లో హ్యాపీ బర్త్డే. సెలిస్ కంప్లీ అనన్స్వస్. ఆమె చేతినందుకొని సుతారంగా పెదాలకి తాకించుకుంటూ చెప్పాడు. ఇది స్పానిష్ భాష. ఇంకా చాలా ఉన్నాయి, చెప్పమంటారా అడిగాడు గోముగా. వండర్ఫుల్. సాహిత్య ఆనందం పట్టలేక పెద్దగా నవ్వింది. దూరంగా అమ్మాయిలతో మాట్లాడుతున్న శరత్ అది విని ఇటు చూశాడు. ప్రేమ్రాజ్తో అంత సన్నిహితంగా మాట్లాడుతున్న సాహిత్యని చూసి అతని భ్రుకుటి ముడిపడింది. అతను ఎదురుగా ఉన్న అమ్మాయిలతో మాట్లాడుతూనే అన్యమనస్కంగా ఆలోచిస్తున్నాడు. ఇంతమంది అమ్మాయిలని ఆకర్షించిన తను సాహిత్యని ఆకర్షించలేదెందుకు? ఆలోచనతో అతని దవడ ఎముక బిగుసుకుంది. ఇంతలో హాల్లో చప్పట్ల మోత. సాహిత్య కేక్ కట్ చేసింది. ఆమెకొకవైపు తండ్రి, మరోవైపు ప్రేమ్రాజ్ నిల్చున్నాడు. తండ్రి కేక్ ముక్కని సాహిత్య నోటికి అందించాడు. సాహిత్య చిన్న ముక్కని ప్రేమ్రాజ్ నోటికి ఒకంత సిగ్గుపడుతూ తొట్రుపాటుతూ అందించింది. హాల్లో మరొక్కసారి హర్షధ్వానాలు. ఆ హర్షధ్వానాల మధ్య ఎవరో ఎవర్నో గుసగుసగా అడిగారు. ఎవరతను? ఆ బ్యాంకులో ఆఫీసరంట. ఆహా, అల్లుడిని చేసుకోబోతున్నారా ఏం? ఏమో, చూస్తే అలాగే ఉంది. ఆ సంభాషణ విన్న శరత్ మొహం ఎర్రగా మారింది. పార్టీ ముగిసింది. అంతా వెళ్ళిపోయారు. చివరగా వెళ్ళబోతున్న ప్రేమరాజ్ని రాజ్ ఒక క్షణం అంటూ ఆపింది సాహిత్య. ఒక మడత పెట్టిన కాగితాన్ని తెచ్చి అతనికిచ్చింది. ఏంటిది, ప్రేమలేఖ అన్నాశతో లిప్తకాలం ప్రేమరాజ్ గుండె గడి తప్పింది. దాన్ని అతను విప్పబోతుంటే ఆహాహా ఇప్పుడొద్దు అంటూ అతని చేతిని పట్టి ఆపేసింది సాహిత్య. అందులో రాసున్న భాషకి మీరు అర్థం చెప్పాలి. ఏ భాషది? ఆ మీకు తెలీదా? అతని కళ్ళల్లోకి చూసి నవ్వింది సాహిత్య. చూడందే నాకెలా తెలుస్తుందండి? అతను అయోమయంగా చూశాడు. ఆహా, ఆ అబ్బాయి గారి నటన ఆస్కార్ అవార్డు ఇవ్వాలి మనసులో అనుకుంది సాహిత్య. అరబ్ సార్, ఇంగ్లీష్లో రాశాను. పోనీ అరబిక్ తెలుసా? అది తెలీదంటారా? ఎందుకంటానండి, అరబిక్ కొద్దిగా తెలుసులేండి అన్నాడు ప్రేమ్రాజ్. అయితే దాన్ని తెలుగులో అనువదించి చెప్పండి సాహిత్య అంది. ఓకే, దయాకర్ రావు గారికి కూడా చెప్పి వెళ్ళిపోయాడు ప్రేమ్రాజ్.
మర్నాడు రాత్రి 9 గంటల వేళ తండ్రితో పాటు డిన్నర్ పూర్తి చేసి తన గదిలోకి పోబోతున్న సాహిత్యని సాహిత్య అంటూ పిలిచారు దయాకర్ రావు గారు. ఏంటి నాన్న అంటూ వచ్చింది. అలా కూర్చోమ్మా, తన ఎదురుగా ఉన్న సోఫా చూపించారు. తండ్రి కంఠంలో ఎన్నడూ లేని గాంభీర్యాన్ని చూసిన సాహిత్య ఒకింత జంకుతూ వచ్చి కూర్చుంది. నువ్వు ప్రేమరాజ్కి ఏమిచ్చావు? అతను హదాటుగా అడిగాడు. సాహిత్య ఒక్కసారిగా అదిరిపడింది. ఇది నాన్నకెలా తెలుసు? ఉదయం నుండి ప్రేమరాజ్ కోసం ఎదురుచూసింది. అతను రాలేదు. ప్రేమరాజ్ ఎందుకు రాలేదు? తన గుట్టు తెలుసుకున్నానని తన విషయం బయటపడితే దాగుడు మూతలు దాగవని మౌనంగా ఉన్నాడా అన్న ఆలోచనలతో సతమతమవుతోంది సాహిత్య. చెప్పమ్మా, ఎవడు రాశారు అది నీకు? అతను గట్టిగా అడిగాడు. అది చెప్పాను కదా నాన్న, ఫోన్లో అన్ని భాషల్లో మాట్లాడినతను. అతను ప్రేమ్ రాజ్. సాహిత్యకి ఏం చెప్పాలో తోచలేదు. అతను ప్రేమ్రాజ్ కాదు, అలా అని నాతో ఒట్టు పెట్టుకుని రాజ్ చెప్పాడు. ఇది తను రాసుంటే నాకిచ్చి ఉండేవాడు కాదు. తల మీద పిడుగు పడ్డట్టుగా నిలబడిపోయింది సాహిత్య. ప్రేమ్రాజ్ ప్రీతం కాడా? అయితే అది చదవడానికి అతనికి ఇచ్చింది. సాహిత్య ఆలోచిస్తూనే అటు చూసింది. అప్పుడు తండ్రి చేతిలో కనిపించిందా కాగితం. దాన్ని చూసిన సాహిత్య గుండె వేగంగా కొట్టుకోవడం ప్రారంభించింది. మిగతా కథ తరువాయి భాగంలో. ఈ కథ వినటం మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ రేపు కలుద్దాం. నమస్తే.